సరేరా తమ్ముడు, బావని అడుగుతా మరి.
ఏమైందే? మోహం కడుక్కున్నా చాయ్ వేయమంటే ఇంకా ఫోన్ మాట్లాడుకుంటుంటావు.
మా తమ్మునికి 2000 రూపాయలు అవసరం పడ్డదట. బావ ఎప్పుడు సాయం చేయడు, ఇది ఒక్కసారి ఎట్లనో అట్లా బాగా అర్జెంట్ ఉన్నది, బావని పైసలు ఏమన్నా కానంటాండు.
సాయమా? నాకు సాయం అంటేనే నచ్చది. నేనేం పైసలు అయ్యా ఎవరికి ఇయ్యా, ఏం సాయం కూడా ఎవరికి అయ్యా.
ఎందుకు, ఏమైంది? మన పెళ్ళైనప్పటి నుంచి చూస్తానా, ఎప్పుడు ఎవరు ఏం అడిగినా సాయం చేయవెందుకు?
సాయం ఎందుకు చేయమంటే మా బాబు ఏమటి అయ్యా.
మీ బాప ఏమన్నాడు? ఎవరికి సాయం చేయకని చెప్పిండా?
ఆ కాదు, మా బాబు చిన్నప్పుడు ఎవరికైనా సాయం చేయాలని చెప్పిండు. చేయాలని చెప్తే మా ఫ్రెండ్ గానికో సాయం చేసిన, సాయం చేసినందుకు నన్ను పొల్లు పొల్లు కొట్టిండు. అందుకనే ఇక నేను నా కాడ నుంచి ఎవరికి సాయం చేయదలుచుకోలే.
మీ ఫ్రెండ్కి ఏం సాయం చేసినావు? సాయం చేస్తే మీ బాబు ఎందుకు కొట్టిండు?
మా బాబు చిన్నప్పుడు ఎవరు కష్టాలలో ఉన్నా సాయం చేయాలి అని చెప్పిండు. చెప్పిన వల్ల ఇక మా ఫ్రెండ్ గారు కష్టాలలో ఉన్నాడని సాయం చేసిన, సాయం చేసిన వల్ల కొట్టిండు.
గదే ఏం సాయం చేసినావు? మీ బాపు కొట్టేంత సాయం.